డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి gannavaram నియోజకవర్గం సమస్యల్ని అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ ప్రస్తావించారు. gannavaram మండలం గంటిపేటపూడి వద్ద సగంలో నిలిచిపోయిన బ్రిడ్జి పనులను తిరిగి ప్రారంభించాలి అన్నారు. బ్రిడ్జి పనులకు కావాల్సిన నిధులు విడుదల చేయాలని కోరారు.
ముఖ్యమైనటువంటి ఇబ్బందులు ఏంటంటే, గోదావరి వరదలు వచ్చినప్పుడు విలువైనటువంటి భూములు నదిలో కలిసిపోవడం జరుగుతుంది అధ్యక్ష. దానికి ఏ విధమైనటువంటి నష్టపరిహారం కానీ ఏ విధమైనటువంటి రెమ్యునరేషన్ ఇవ్వట్లేదు అధ్యక్ష. ఇకపోతే వశిష్ట గౌతమి గోదావరిలో వస్తాయి అధ్యక్ష మా నియోజకవర్గంలో. ఆ వశిష్టకి వైనతి అని ఒక ఉపనది ఉన్నది. దాని మీద గంటి పెదపూడి గ్రామానికి సంబంధించి 4 లంక గ్రామాలు కలుపుకుని ఒక బ్రిడ్జి శాంక్షన్ అయింది అధ్యక్ష.
One minute please. సభ్యులందరూ కూడా సభ జరుగుతుంటే ఎవరు వాళ్ళు మాట్లాడుకుంటే.
4 లంక గ్రామాలు ఉన్నాయి అధ్యక్ష. ఆ 4 లంక గ్రామాలు కలుపుకుని ఒక బ్రిడ్జి శాంక్షన్ అయింది అధ్యక్ష. దానికి 49 కోట్లు శాంక్షన్ అవ్వడం జరిగింది గత ప్రభుత్వంలో. కానీ ఇంతవరకు ఒక రూపాయి కూడా రిలీజ్ చేయలేదు అధ్యక్ష. దయచేసి ఆ అమౌంట్ రిలీజ్ చేస్తే ఆ బ్రిడ్జి కంప్లీట్ చేసి ఆ లంక గ్రామాలకి వరద ప్రాంతంలో ప్రజలు రాకపోకలు సక్రమంగా జరుగుతాయని మీ ద్వారా తెలియజేస్తాను అధ్యక్ష. ఈ నదీ